హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఏపీతో పాటుగా తెలంగాణకు కూడా ఐఎండీ అయితే కనుక చల్లని కబురు చెప్పింది. అందుకే తెలంగాణ చూసుకున్నట్లయితే తెలంగాణకు భారత వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. వచ్చే నాలుగు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వానలు పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. అధిక ఉష్ణోగ్రతలతో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు వర్షాలు పడడంతో ఉపశమనం పొందే అవకాశం ఉందని, అయితే వానలతో పాటుగా ఉష్ణోగ్రతలు కూడా తగ్గుతాయని వివరించింది. అయితే కొంచెం పరిస్థితి అయితే చల్లబడనుంది. వివిధ జిల్లాలలో గురువారం వరకు కూడా ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. తెలంగాణకు సంబంధించి చూస్తే సోమవారం నాటి నుంచి ఇంకా నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలోని పలు చోట్ల ఉరుములు మెరుపులతో వానలు పడే అవకాశం ఉందని పేర్కొంది. పలు చోట్ల వడగళ్ల వానకు కూడా ఛాన్స్ ఉందని ఐఎండీ అయితే పేర్కొంది. ఇక నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సిద్దిపేట, జనగామ, మహబూబాబాద్, ములుగు, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, భూపాలపల్లి ఇలా చాలా చోట్ల కూడా ఉరుములు మెరుపులతో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఏపీకి సంబంధించి వాతావరణ శాఖ అయితే వెదర్ రిపోర్ట్ ఇచ్చింది. తెలంగాణ అంత ప్రభావం అయితే కనుక ఏపీలో ఉండదు అని అయితే కనుక వాతావరణ శాఖ అయితే చెప్తుంది. కేవలం తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే ఏపీలో కురిసే అవకాశం ఉందని, రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అయితే కనుక వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ అయితే చెప్తుంది. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాల్లో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదే సమయంలో మరికొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఎండ తీవ్రత కూడా కొంచెం ఎక్కువగానే పెరిగే అవకాశం ఉందని అయితే వాతావరణ విభాగం అయితే చెప్తోంది. ఒకవేళ వర్షాలు పడినప్పటికీ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడినప్పటికీ తేలికపాటి నుంచి ఒక మోస్తరు లేదా ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడినప్పటికీ వర్షాల తర్వాత మళ్ళీ క్రమంగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. ఈ ఈసారి అయితే కనుక ఏప్రిల్ అలాగే మే నెలల్లో భారీగా ఎండలు ఉంటాయని ఐఎండీ హెచ్చరించింది. ఎండవేయడం కారణంగా ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని అయితే వైద్యులు సైతం సూచిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.